పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం ప్రముఖ న్యాయ నిపుణులు, విద్యావేత్త, ముస్లిం హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మహమ్మద్ అసద్ గారితో ఉన్నాం. సార్ని మనం ఈరోజు అడగబోయే ప్రశ్న, సార్, రాష్ట్ర ప్రభుత్వం అండ్ ప్రతిపక్షం ప్రయాణిస్తున్న తీరుతెన్నులు ప్రజాస్వామ్యానికి ఉపయోగమా, నిరుపయోగమా? అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు, ప్రభుత్వ కార్యశైలి తదితర అంశాలు వివరించండి సార్. రైట్.
ముందుగా దేశ పౌరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మీరు మొదటి ప్రశ్నగా తెలంగాణ రాష్ట్రములో పాలకపక్షము ప్రతిపక్షం మధ్య సమన్వయము, అది ప్రజాస్వామ్యానికి ఉపయోగమా నిరుపయోగమా, విధి విధానాలపై ఒక ప్రశ్నని సంధించారు. రెండవ ప్రశ్న, ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్యశైలి ఏదైతే ఉందో అది ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతూ ఉంది, ఆ విధానాలు ఏముందో, ఏ విధంగా దేశ ప్రజలకు ఉపయోగకరమనే అంశాన్ని మీరు ప్రశ్నించారు. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజారంజక పాలన ఇస్తాము అని చెప్పి అనేక సంక్షేమ పథకాలన్నీ కూడా విస్తృత స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్ళి మేము ప్రారంభిస్తామని చెప్పి, అలాగే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే లోబాయిష్టమైన పథకాలు ఉన్నాయో వాటిని సరిదిద్దుతామని చెప్పి ఆ కార్యాచరణని ఎత్తి చూపిస్తూ ప్రజలకు కన్విన్స్ చేసి, ప్రజలకు అవగాహన కల్పించి, ప్రజల్లో చైతన్యం వచ్చి గత ప్రభుత్వాన్ని పక్కన పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చే విధంగా ప్రచారాలను సాగించి ఆ విధంగా ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 2 సంవత్సరాలు దగ్గర దగ్గరగా అయిపోవడానికి వస్తూ ఉంది. ఈ క్రమంలో ప్రజాస్వామ్యబద్ధంగా వీళ్ల పాత్ర, పాలకపక్షం యొక్క పాత్ర, అలాగే ప్రజాస్వామ్యం ఉన్నటువంటి ఈ దేశంలో ప్రతిపక్షం అనేది నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తుందా లేదా అనే అంశాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే, గమనించినట్లయితే పరస్పర ఆరోపణలు ప్రత్యారోపణలు తప్ప పాలసీ ప్రకారం ఎక్కడ కూడా చర్చ జరిగిన సందర్భాలు చాలా అరుదు. వాళ్ళు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం ఏదైతే ఉందో వాళ్ళు ఏం చేశారు, ఏం చేయబోతా ఉన్నారు, ఏం అవసరము అని ఆ విధానంలో వెళ్ళిన ప్రయాణించిన దాఖలాలు లేవు. ఇక్కడ ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి పాలసీస్ ఏదైతే ఉన్నాయో అవి ప్రజల్లోకి తీసుకెళ్ళి దశల వారీగా మేము నిర్మాణాత్మకంగా మీకు ఇచ్చినటువంటి ఎన్నికల సమయంలో హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము, చూడండి ఇవి చేశాము అని చెప్పి ప్రజల దాకా తీసుకెళ్లే పరిస్థితి వీళ్ళ దగ్గర లేదు. రెండోది ఏంటంటే ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉన్న సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వాళ్ళకి వనరులను సరిదిద్దుకోవడం, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడం, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టడం, ఈ మూడు త్రిభుజీకరణలో సతమతమవుతున్నటువంటి ప్రస్తుత పాలకపక్షం అనేక రకాలైన ఇబ్బందులకు గురి అయిన మాటని ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం వచ్చేసేమో బీజేపీ అధికారంలోకి ఉంది. అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి బీజేపీ ప్రభుత్వానికి సమన్వయం వచ్చే పరిస్థితి లేకుండా పోతూ ఉంది. మన రాష్ట్రం నుంచి వెళ్తున్నటువంటి జిఎస్టీ, సిజిఎస్టీ ఏదైతే వసూలవుతుందో ఈ రాష్ట్ర వాటా తమాషా ప్రకారం విడుదల చేసే పరిస్థితి లేకుండా పోతూ ఉంది. అలాగే ఫెడరల్ వ్యవస్థలో రాష్ట్రాలకి పెద్దపీట వేసి రాష్ట్రాల యొక్క డెవలప్మెంట్లో కేంద్ర ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించేది కాస్త సవితి తల్లి ప్రేమ చూపించే పరిస్థితి వచ్చింది. అలాగే ఏదైతే పాలసీస్ గతంలో ప్లానింగ్ కమిషన్ ద్వారా రాష్ట్రాలతో సమన్వయపరుచుకొని చేసేవాళ్ళు, అలాంటి పరిస్థితి ఈ మూడో దశకంలో వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం దాన్ని పాటించే విధానం కూడా లేకుండా పోతూ ఉంది. మూడోసారి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి అనేక రాజకీయ పార్టీలతో వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం లోపించే విధంగా పనిచేస్తూ ఉంది. అసలు కేంద్ర ప్రభుత్వం ఉందా అన్న సందేహం కలిగేలా కేంద్ర ప్రభుత్వం పాలసీలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఈ మూడో దశలో వాళ్ళు ఎక్కడ కూడా ఏ ఒక్క నిర్మాణాత్మకమైన పని చేసినట్టుగా మనకేం కనపడట్లే. అంటే కేంద్ర ప్రభుత్వం అనేది దేశ అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషించేది పోయి అక్కడ కార్పొరేట్ సెక్టార్కి మాత్రమే పెద్దపీటలు వేసి ప్రభుత్వానికి సంబంధించిన పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ని అన్నింటినీ కూడా దెబ్బతీసే విధంగా ఇవాళ ముందుకు వెళ్తూ ఉంది. ఫారెన్ పాలసీలో విఫలమైంది. అదే ఇంపాక్ట్, అదే రకాలైన విధి విధానాలు రాష్ట్ర ప్రభుత్వంపై కూడా రిఫ్లెక్షన్స్గా పడతా ఉన్నాయి. ఇక్కడ కాంక్రీట్గా ప్రజలకు అవసరం ఉన్న అంశాలన్నింటినీ కూడా ఇటు పాలకపక్షం అటు ప్రతిపక్షం స్పష్టంగా చర్చించి ఒక కార్యాచరణను రూపుదిద్దుకొని జవాబుదారీతనం ఉండేలాగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనకు ఆదర్శంగా కేరళ ప్రభుత్వం ఉంది, వెస్ట్ బెంగాల్ దీదీ ప్రభుత్వం ఉంది. అలాంటి ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలైనా పరిశీలించాల్సిన అవసరం ఉంది. పక్కన రాష్ట్రంలో ఉన్న స్టాలిన్ ప్రభుత్వం ఉంది, అక్కడ కూడా ఎలాంటి పాలసీస్తో నేషనల్ హైవేస్ కానీ, స్టేట్ హైవేస్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అనేక పనులు కానీ అవన్నీ కూడా చాలా ముందుగా సమన్వయంతో కేంద్ర ప్రభుత్వంతో కలిసి ముందుకు వెళ్తూ ఉన్నాయి. మరి ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం అనేది అక్కడికి వెళ్ళి కేంద్రంలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగి, అలాగే మంచి హైవేస్ తీసుకురావడంలో పాత్ర పోషించడం కానీ, రైల్వేస్లో మనకు కొన్ని కేటాయింపులు చేయించుకోవడం కానీ, అలాగే అనేక రంగాలకి సంబంధించి మనకంటూ ఒక వాటాగా అడగడం కానీ వెళ్ళొస్తున్నారు తప్ప అలా సమన్వయం అనేది ఏర్పడలేదన్న సంగతి కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇంకో పక్క ఆలోచిస్తూ ఉంటే ప్రజలకి కావాల్సింది సంక్షేమం. అది రాష్ట్ర ప్రభుత్వమే కానీ కేంద్ర ప్రభుత్వమే కానీ ఆయా సంక్షేమాల పరిస్థితుల్లోకి తీసుకెళ్ళినటువంటి ఈ ప్రభుత్వాలు ఆయా సంక్షేమ పథకాలు అక్కడ అమలు చేయకుండా బడ్జెట్ని చూసుకొని వెనకాడే పరిస్థితుల్లో నిరుత్సాహం అనేది ప్రజల్లోకి ఉంది. చాలా ఇంపార్టెంట్ క్రియాశీల విషయాలన్నీ కూడా పక్కన పోతున్నాయి సంక్షేమం పేరులో. ఎక్కడైనా మీకు వైద్యపరంగా, విద్యాపరంగా, అలాగే నీటి పరంగా మనకు అనేక నిర్మాణాత్మకమైన నిర్ణయాలు ఈ తెలంగాణలో తీసుకోవాల్సి ఉంది. ఇవాళ ఎలక్ట్రికల్ పరిస్థితికి సంబంధించి నాడు డొల్ల విధానాల వల్ల జరిగినటువంటి నష్టానికి సంబంధించి ఎంక్వైరీస్ కూడా విచారణ చేసే ఆ దశ కూడా మందగించింది. దాని కారణం ఏంటో అర్థం కావట్లేదు. రవాణా వ్యవస్థ అంతా కూడా ఫ్రీ పేరిట ఎక్స్ప్రెస్లలో మహిళలకి కల్పించినటువంటి అవకాశం వల్ల ఆర్టీసీ యొక్క పరిస్థితి ఏంటనేది కూడా తెలియని అగమ్యగోచారంగా ఉంది. అలాగే సంక్షేమ పథకాల ద్వారా రైతులు కష్టపడి ధాన్యాన్ని కానీ అన్నింటినీ కానీ పండించి సర్ప్లస్గా ఉన్నటువంటి రాష్ట్రాన్ని మరీ సర్ప్లస్గా ముందుకు తీసుకెళ్తున్నారా, లేకపోతే పడుతున్నటువంటి రుణాలని బెనిఫిట్స్ని తీసుకొని ఇళ్లలో పడుకొని వచ్చినటువంటి వ్యవసాయ ఆదాయాన్ని మందగించే పరిస్థితి వచ్చిందా, ఇలాంటివన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు ధరణి పోర్టల్పై అనేక ఆరోపణలు చేసి ఆ రెవెన్యూ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉందని చెప్పిన తర్వాత మీరు తీసుకొచ్చే విధానంలో చాలా ఆలస్యం చేశారు. అయినప్పటికీ కూడా ప్రజలకి సౌకర్యవంతంగా ఏమీ కనపడట్లేదు. ఎన్నో ఆస్తులు కొల్లగొట్టబడ్డాయి. అనేక అసైన్మెంట్ ల్యాండ్స్కి సంబంధించి, సర్కారీ భూములకి సంబంధించి లెక్కలు కానీ అవి కానీ కనీసం కనుమెరుగయ్యే పరిస్థితి వచ్చింది. ఆయా భూములు ఎక్కడికి వస్తే వెళ్ళిపోతున్నాయి, రెక్కలు వచ్చి ఎటు వెళ్తున్నాయి అనేది కూడా ఆలోచించాలి. అలాగే ప్రజలకి సంబంధించినటువంటి మ్యూటేషన్కి సంబంధించి గతంలో ధరణిలో జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దడానికి మీరు గ్రామాల స్థాయిలో మళ్ళొక్కసారి అన్ని రెవెన్యూ సదస్సులు పెట్టారు. వాటి యొక్క రిజల్ట్స్ ఏంటో తెలియదు. కేవలం 1,00,000 గ్రీవెన్స్లు వచ్చినాయని, 2 లక్షలు వచ్చినాయని జిల్లాల వారీగా ప్రకటించారు. కానీ పరిశీలించడానికి స్టాఫ్ లేదు. పెద్ద స్థాయిలో మేము ఎంప్లాయ్మెంట్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మంచి నోటిఫికేషన్స్ అయితే తెచ్చారు. అలాగే కోర్టు కేసులు కూడా వచ్చాయి. కానీ నియామకాలు జరిపే విషయానికి వస్తే అన్నీ కూడా అంతే కుంటుపడి ఉన్నాయి. నియామకాలకి ఎందుకు వెనకాడుతున్నారు? ఫినాన్షియల్ డెఫిసిట్ ఉందా రాష్ట్రం అనేది కాదు. అనేక రకాలైన పోస్టింగ్లు ఖాళీ ఉన్నాయని చెప్పి మీరు క్యాలెండర్ ప్రకటించారు. అన్ని వ్యవస్థల్లో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో చూశారు. అలాగే రిటైర్మెంట్ అవుతున్న ఎంప్లాయీస్ చాలా పెద్ద స్థాయిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. అక్కడ వాళ్ళని మళ్ళీ మనం వాళ్ళని పెంచకుండా కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తామని చెప్పారు. మళ్ళీ వాళ్ళకి ఏజ్ పెంచే పరిస్థితి వచ్చింది. అది కాకుండా ఇవాళ రిక్రూట్మెంట్కి సంబంధించి ఇన్ని వేల ఉద్యోగాలు, అన్ని వేల ఉద్యోగాలు అని చెప్పడం అనేది నోటిఫికేషన్ వరకు పరిమితమా, లేకపోతే వాస్తవంగా ఆయా ఉద్యోగాలకి సంబంధించి నియామక పత్రాలు వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా సమన్వయపరిచి ఇమీడియట్గా ఆయా శాఖల ద్వారా పిల్లలకి ఏదైతే మీరు ఆశ కల్పించారో ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అన్న చందంగా ముందుకెళ్తారా లేదా అనేది కూడా ముఖ్యమంత్రి అలాగే ప్రతిపక్షం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉద్యమాలు తీసుకునేటప్పుడు కానీ నిర్మాణాత్మక పాత్ర పోషించి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఏదో ఒక కార్యక్రమాన్ని అమలు పరిచేలా ఇంతవరకు ఈ 2 సంవత్సరాల్లో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని మనం చూడలేకపోయాం. కారణం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి నిలదీయడానికి టీఆర్ఎస్ దగ్గర శక్తి లేదా అర్థం కావటం లేదు, లేదా టీఆర్ఎస్ అనేది ఆలోచన ఏంటనేది కూడా అర్థం కాని పరిస్థితి. అంటే ఎక్కడైతే పాత్ర పాలకపక్షం ప్రతిపక్షం అయితే వాళ్ళ పాత్రల్ని విస్మరిస్తారో, కేవలం అప్పుడప్పుడు కేవలం ప్రెస్ కాన్ఫరెన్స్ల ద్వారా లేకపోతే పత్రికల ద్వారా లేకపోతే ఎలక్ట్రానిక్ ద్వారా వాళ్ళు ఏదో ఒకటి తప్పుపట్టే విధంగా లేకపోతే ఒకళ్ళనొకళ్ళు ఆరోపించి ప్రత్యారోపించుకునే విధంగా మాత్రమే ముందుకెళ్తే ప్రజలకి ఏమీ ఒరగదు. ప్రజలకి ఏదైనా జరగాలి అంటే ఇద్దరు కూడా పాలసీ డెసిషన్స్ మీద చర్చలు చేయాలి. అలాగే అన్ని సమస్యల్ని ఒక పరిష్కారం ఇచ్చే విధంగా ఒక వ్యూహాత్మక పథకాలను సంబంధించి చర్చలు చేయాలి. ఆ విధంగా గ్రౌండ్లోకి వెళ్ళాలి. అలా లేని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి పథకాలు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యశైలి కూడా మనం చూస్తూ ఉంటే ఒత్తిడికి లోనైనట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అందరి వాళ్ళు ఏ ఫిగర్ అయితే వస్తుంది అనుకున్నారో 400 అప్కే బార్ 400 పార్ అనుకున్నారో అది రాలేదు. రెండు ఎన్డీఏ అనేది అన్ని పార్టీలు కూడా ఇవాళ కన్నెర్ర చేసి చూసే పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు చేయలేకపోతున్నారు. కానీ మీ పాలసీస్కి సంబంధించి పార్లమెంట్లో చర్చలకి రావడం అనేది కనపడట్లేదు. ఎక్కడ కూడా నిర్మాణాత్మకమైన చర్చలు జరగట్లేదు. అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పాలసీస్లో దేశాలు తిరగడమే ప్రధానమంత్రికి సరిపోతుంది తప్ప ఎటువంటి కార్యాచరణ లేదు. డిఫెన్స్కి సంబంధించి ఇన్ని ఒడిదుడుకులు వస్తున్నా మనం ఏ విధంగా ముందుకెళ్లాలో తెలియని పరిస్థితి. అమెరికా లాంటి దేశాలు అగ్రదేశాలు ఏమో పాకిస్తాన్కి పెద్దపీట వేసే పరిస్థితి వచ్చింది. మనమేమో పాకిస్తాన్ మీద ఏడుస్తూ ఉన్నాం తప్ప పాకిస్తాన్ని అంతర్జాతీయ స్థాయిలో అదొక దొంగగా నిరూపించడంలో విఫలమవుతున్నాం. అదొక పనికిరాని దేశంగా మనం నిరూపించడంలో విఫలమవుతున్నాం. భారతదేశం ఒక గొప్ప దేశం అనే ఔన్నత్యాన్ని చాటడంలో ప్రధానమంత్రి గారు ఫెయిల్ అయ్యారు, విదేశాంగ మంత్రి ఫెయిల్ అయ్యారు, వ్యవస్థ అంతా ఫెయిల్ అయింది. ఇవాళ అంతర్జాతీయ లోన్స్ భారతదేశం కంటే ఎక్కువ స్థాయిలో పాకిస్తాన్కి ఐఎంఎఫ్ ఇస్తూ ఉంది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు బొచ్చడ అమౌంట్స్ అన్నింటినీ కూడా పాకిస్తాన్ డెవలప్మెంట్ కోసం ఇస్తూ ఉన్నారు. కానీ వీళ్ళు ఎక్కడ కూడా పాకిస్తాన్ని నిలువరించలేకపోయారు. ఆఫ్ఘనిస్తాన్ విషయంలో కూడా వీళ్ళ పాలసీస్ సరిగ్గా లేక కాంట్రాక్ట్ విధానాలన్నీ కూడా పాకిస్తాన్ హైజాక్ చేసే పరిస్థితి వచ్చింది, రష్యా హైజాక్ చేసే పరిస్థితి వచ్చింది.
అంటే ఇక్కడ భారతదేశ ప్రభుత్వం కూడా ప్రజలకి సంబంధించి కానీ దేశానికి సంబంధించి కానీ అభివృద్ధి ఆలోచనలో లేదు అని కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. మన రాష్ట్ర విషయానికి వస్తే మాత్రం సమన్వయ లోపం అనేది పాలక పక్షానికి ప్రతిపక్షానికి కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలే గొప్పవాళ్ళు కనుక ప్రజా సౌకర్యాన్ని ఇచ్చే విధంగా, అలాగే రాష్ట్రాన్ని దేశాన్ని డెవలప్మెంట్ చేసే విధానంలో తీసుకెళ్లే విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికైనా ప్రభుత్వాలు కన్ను విప్పి ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.